వద్దు, లోపలికి వెళ్ళొద్దు. మీ మంచిగా చెప్తున్నాను. తమరి అసరు పాదాలతో అశుభ దేహాలతో శుభ నివాసంలో అడుగు పెట్టకూడదు. చూస్తుంటే డాంబకంతో తన కళ్ళు మూసుకుపోయినట్లున్నాయి. అందుకే కైలాసంలోకి రావాలనే దుర్మార్గపు ఆలోచన వచ్చింది. అనుమానం లేదు, తనకి పోయే కాలం వచ్చింది. ఈ దుష్టుడికి నాశనం తప్పదు, సర్వనాశనం తప్పదు.
ఈ దంబాసురుడు ఆరంభిస్తాడు ఈ కైలాసంలో నవనిర్మాణం.
ఇక మనం కైలాసానికి వెళ్ళి స్వస్థానంలో ప్రవేశించే సమయం ఆసన్నమైనది.
తమరితో కలిసి కైలాసానికి రావడం మా అందరికీ సంతోషకరమే.
నేను వెంటనే వెళ్ళి మా ప్రభువుకి ఈ రాక్షసుల గురించి చెప్పాలి.
నేనీ పుణ్యస్థలానికి పెడుతున్న పేరు ఏకాంబరం. అంటే ఇక్కడి మామిడి చెట్టు, దాని నీడలోనే పార్వతీదేవి కఠిన తపస్సుని సంపన్నం చేసుకుంది. ఇక్కడే మేము మళ్లీ కలుసుకున్నాము. మాకిక్కడే పునర్వివాహము జరిగినది. కనుక ఈ పుణ్యక్షేత్రం కలకాలం భక్తుల కోరికలు నెరవేరుస్తుంది.
ఇక్కడే పార్వతీదేవి శివలింగాన్ని రూపొందించి నన్ను ప్రసన్నం చేసుకుంది. ఇక అది ఏకాంబరేశ్వర పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందగలదు. ఇక ఆ రూపంలో నన్ను శ్రద్ధగా దర్శించుకునే కోరికలను నేను తప్పక నెరవేరుస్తాను.
మా స్వామి ఇక్కడ స్వయంగా ఏకాంబరేశ్వరుడై వెలుస్తానని మాటిచ్చారు. కనుక నేను మీ అందరినీ ఇక్కడ కొలువు తీరాల్సిందిగా కోరుతున్నాను.
పార్వతీమాత, ప్రభు మహాదేవ, మా అదృష్టం కొద్దీ ఈ ఆది దంపతుల వివాహ మహోత్సవాన్ని చూసే అవకాశాన్ని కల్పించారు. ఈ పుణ్యక్షేత్రంలో మేము కూడా తమ ఆలయంలో కొలువయ్యే అవకాశమిచ్చి మమ్మల్ని కృతార్థులు చేశారు ప్రభు. ఇక్కడికొచ్చే భక్తులు ఎవరైనా వారి నిండు మనసుతో ఇక్కడికొచ్చి దర్శించుకుంటారో వారికి మీ ఆశీస్సులే కాకుండా మా దేవతలందరి ఆశీస్సులు ఉంటాయి ప్రభు.
<laughs> ఇదే నా శివపీఠం. దీనిపై మహాదేవుడు ఆసీనులవుతారు. ఇక నుండి ఇది నా చేతుల్లోకి వస్తుంది. మహాదేవా, ఇంతకాలం ఇక్కడే కొలువు తీరారు. ఇప్పుడు నా సమయం వచ్చింది. ఇక కైలాసంపై అధికారం నాది. ఈ పీఠంపై అధికారం నాది. నా అధికారంలో ఈ మహాదేవుడి కైలాసంలో అసుర సామ్రాజ్య స్థాపన జరుగుతుంది. ఇప్పుడిక నేనే ఇక్కడ మహాసురుడు. మన అసుర పాలన జరుగుతుంది ఈ కైలాసాన్ని నుండే.
కైలాసరాజు దంబాసురుడికి, అసుర మహారాజు దంబాసురుడికి, కైలాస మహారాజు దంబాసురుడికి.
నేనిక్కడ వరదరాజు రూపంలో ప్రతిష్ఠించబడతాను. ఇక్కడికొచ్చే భక్తులకు దర్శనమిచ్చి వారి కోరికలు తీరుస్తాను.
పుత్ర గణేశ, కుమార కార్తికేయ, మీరిద్దరూ కూడా ఇక్కడ ప్రతిష్ఠులై ఉండడం అనివార్యం. ఇక్కడి కార్తికేయ కుమారుని మందిరం కుమారకొట్టం పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఇప్పుడు ఏకాంబరేశ్వర ఆలయం పూర్తి స్థాయిలో సిద్ధమైంది.
లేదమ్మా, చాలా ముఖ్యమైన విశేషాన్ని మరచిపోయారు. అమ్మా, మేమంతా ఇక్కడ కొలువు తీరడానికి మూల కారణం తమరే కదా. తమరి కఠిన తపస్సు వల్లే ఇదంతా సాధ్యమైంది కనుక లోకమాత ప్రతిష్ఠ కాకుండా ఈ ఆలయం అసంపూర్ణమే అవుతుంది.
గణపతి మాటలు ముమ్మాటికి నిజముమా. నీవు సుప్రతిష్ఠురాలివి కాకపోతే ఈ తీర్థయాత్రాస్థలం పరిపూర్ణతను సాధించలేదు ఉమా. అందువల్ల నీ దివ్య స్వరూపంతో వెలసి ఉండడం అత్యవసరమిక్కడ. ఉమా, నీవిక్కడ కంచి కామాక్షి పేరుతో భక్తులకు దర్శనమిచ్చి కన్న తల్లిలా కాపాడాలి.
ఇక్కడ మనమందరం అంశామూర్తులమై కొలువుతీరవలసి ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రం పరమ పవిత్ర ప్రదేశంగా వాసికెక్కుతుంది. ఈ కామాక్షి క్షేత్రంలో మరో విశేషం కూడా ఉంది. ఆ విశేషమే దీనిని సర్వోత్తమంగా నిలబెడుతుంది. ఈ స్థానము పార్వతీదేవి శక్తిపీఠంగా ఎప్పటి నుండో ప్రసిద్ధి చెందింది.
అమ్మ శక్తిపీఠమా అంటే ఏమిటి తండ్రిగారు?
అది గత చరిత్ర పుత్ర, వింటేనే ఉత్కంఠతో మనసు నిండిపోతుంది.
అయితే ఇప్పుడే చెప్పండి తండ్రిగారు.
ఇది మీ మాత గతానికి సంబంధించిన కథ. మీ మాత పార్వతీదేవి పూర్వకాలంలో దక్షుడి పుత్రికగా సతీదేవి రూపంలో జన్మించింది. సతీదేవి తపస్సుతో నన్ను ప్రసన్నం చేసుకుంది. తన ప్రేమానురాగాలకు ముగ్ధుడనై నేను తనని వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్నాను. కాని దక్ష ప్రజాపతి మొదటి నుండి నా వైరాగ్యం, అనాసక్త జీవన విధానాన్ని వ్యతిరేకించేవాడు. అయినా సతీదేవి పట్టుదలతో మా ఇద్దరి వివాహం జరపక తప్పలేదు. ప్రజాపతి మాత్రం ఎప్పటిలాగే నా పట్ల అసహనంతో ఉండేవారు. ఒకసారి హఠాత్తుగా జరిగిన సంఘటన మా జీవితాలను మార్చివేసింది. కైలాసంలోని ఉద్యానవనానికి వెళ్ళినప్పుడు జరిగింది ఒక సంఘటన. అది ఎప్పటికీ మరచిపోలేనిది.
ఎవరి రథం శబ్దమిది? ఇంత హడావిడిగా ఇంద్రదేవుడు, సూర్యదేవుడు ఎక్కడికి వెళ్తున్నారు? బహుశా వారికి విహారయాత్ర చెయ్యాలనిపించినట్లుంది. ఇదేమిటి? దేవి రోహిణి నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోయింది.
దేవతలందరూ, యక్షులు, గంధర్వులు అందరూ ఆ దిశగానే ఎందుకు వెళ్తున్నారు? నందీశ్వర, ఈ రోజు ఎక్కడైనా ఏదైనా భవ్యమైన ఉత్సవం ఏర్పాటు జరిగిందా? అందరూ అటే వెళ్తున్నారు.
మాతా, తమరికి చెప్పలేను మాతా. అలాగే అసత్యం కూడా మీకు చెప్పలేను మాతా. మాతా, తమరి తండ్రి దక్ష ప్రజాపతి మహారాజు గారు ఓ మహాయజ్ఞం జరిపిస్తున్నారు. వారందరినీ అక్కడికి ఆహ్వానించారు. అందుకే అతిథులుగా ఆ యజ్ఞానికి వెళ్తున్నారు.
నాన్నగారు మహాయజ్ఞం జరిపిస్తున్నారా? నాకు మా స్వామికి కూడా ఆహ్వాన పత్రం అందే ఉంటుంది. మరి నాకెవ్వరూ మాట మాత్రమైనా చెప్పలేదు.
మాతా, తమరికి ఎవరూ ఏమి చెప్పకపోవడానికి కారణమేమిటంటే మీకు మరియు మహాదేవుల వారికి ఆహ్వానమే అందలేదు మాతా.
అది నిజమేగా. ఏ తండ్రైనా తన కుమార్తెకు ప్రత్యేకంగా ఆహ్వానం పంపించాల్సిన అవసరం ఏముంది? కన్న తండ్రి చేసే యజ్ఞానికి వెళ్లడం కుమార్తెగా నా కర్తవ్యం. నేను వెంటనే మహాదేవుడితో మాట్లాడతాను. నందీశ్వర, వెంటనే వెళ్తాను నేను.
మాతా, నేను చెప్పేది వినండి మాతా.
స్వామి, స్వామి, మా నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు. మనం కూడా అక్కడికి వెళ్దాం పదండి.
లేదు సతీ, ఆహ్వానము లేకుండా వెళ్ళడమంటే అనర్థాలకు ఆహ్వానం పలకడమే. మీ నాన్నగారు నాకు బద్ధ విరోధి. అందుకే అల్లుణ్ణైనప్పటికీ వారు నాకీ యజ్ఞానికి ఆహ్వానం పంపలేదు. పిలవని చోటికి వెళ్ళడం మంచిది కాదు సతీ. ఉమా, నా మాట విని వారి యజ్ఞాన్ని ప్రశాంతంగా చేసుకునివ్వు.
మా తండ్రిగారి నివాసం నాకు నివాసమే. అక్కడి నుండి ఆహ్వానం రాలేదని ఆగ్రహించడం అవసరం కాదు, వెళ్లడమే అవసరం. స్వామి, తండ్రిగారి యజ్ఞానికి అందరూ వచ్చి ఉంటారు. బంధుమిత్రులందర్నీ కలిసే అవకాశం చాలా అరుదుగా వస్తుంది కదా. అందుకే మీకు విన్నవించుకుంటున్నాను, మీరు కూడా నాతో రండి.
సతీ, పిలవకుండా వెళ్ళిన వారికి నిరాదరణ తప్పదు. అయిన వారి నిరాదరణ మరణం కంటే బాధాకరంగా ఉంటుంది.
ఎందుకు నిరాదరిస్తారు స్వామి? వారి సంతానంలో అందరికంటే ఎక్కువ ప్రియమైన పుత్రికను నేనే. తమరు వారిని అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు. బహుశా తమరు ఆహ్వానించకపోవడాన్ని మిమ్మల్ని నిరాదరించినట్లుగా భావించి ఉండవచ్చు.
సతీ, నేను నీ భర్తను గనుక వివరించి చెప్పడం నా బాధ్యత. వారు గనక మనం యజ్ఞానికి రాకూడదని భావించినట్టయితే మీ తండ్రిగారి కోరికను మన్నించడమే మంచిది.
అది మా తండ్రిగారి కోరిక.
అవును పార్వతి, మనల్ని చూస్తే వారిలో ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. ఆగ్రహంతో వారి యజ్ఞం విఫలమవుతుంది.
స్వామి, ఒకవేళ నాన్నగారు ఆహ్వానించకపోవడానికి కారణం తమర్ని వారు ద్వేషించడమే కావచ్చేమో.
దానికి విరుద్ధంగా మీ తండ్రిగారికి కూడా నేనంటే మొదటి నుంచి ఇష్టం లేదు. అయినా నువ్వు నన్ను వివాహమాడావు, అది మీ తండ్రికి ఇష్టం లేదు. ఈ వివాహానికి అంగీకరించమని బ్రహ్మదేవుడు బలవంత పెట్టారు. అందుకాయన ఇంకా బాధపడుతూనే ఉన్నారు. ఆ కారణంగానే వారు నా పట్ల మాత్రమే కాదు, నీ పట్ల కూడా ఆగ్రహంతో ఉన్నారు.
మీ ఇద్దరికీ భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ నేను దక్షపుత్రికను కాకుండా పోను. పదండి ప్రభు, మనం వెళ్ళక తప్పదు.
సతీ, కోరిక పట్టుదలగా మారినప్పుడు దాని పరిణామం ఎప్పుడూ వినాశనమే అవుతుంది.
పట్టుదల నాది కాదు స్వామి, మీది. కుమార్తె తన తండ్రి దగ్గరికి వెళ్లడం వినాశనం ఎలా అవుతుంది? నేను తమర్ని వేడుకుంటున్నాను స్వామి, కనీసం నా కోరికని మన్నించడానికైనా దయచేసి అక్కడికి వెళ్దాం రండి.
సతీ, నీవు వెళ్లాలని నిర్ణయించుకున్న పక్షంలో నేను నీకు అడ్డం చెప్పను. అలాగని నేను నీతో కలసి రావడం జరగని పని.
స్వామి, మొండి పట్టుదల పనికిరాదని తమరే చెప్పారు, కాని ఇప్పుడు తమరే మొండిగా ఉన్నారు. అలాగే కానివ్వండి, నేను తమరి ధర్మపత్నినే కావచ్చు, కాని అంతకంటే ముందే నేను మా తండ్రి గారికి కుమార్తెను. అందువల్ల నేను అక్కడికి వెళ్ళక తప్పదు. తమరి విషయంలో మరొకసారి ఆలోచించండి.
చేస్తున్న పని పట్ల పునరాలోచించుకోవలసిన పరిస్థితి నీదే సతీ. అక్కడ ఏం జరిగినా నీ సంయమనాన్ని కోల్పోవద్దు.
తమరి అనుమానానికి కారణం నాకు అర్థం కావడం లేదు. అక్కడ జరగరానిది జరుగుతుందని అనుమానించాల్సిన అవసరం లేదు స్వామి.
నా మనసు మా తండ్రి గారిని చూడాలని పరితపిస్తోంది నంది. నువ్విక్కడే ఉండు, నేను లోపలికి వెళ్తాను.
మాతా!
అమ్మా!
సతీ, తను ఇక్కడికి రావటం వల్ల ఏ అనర్థం జరుగుతుందో ఏమిటో.
నన్ను చూసినా ఎవరూ పట్టించుకోవడం లేదెందుకు? అమ్మా!
సతీ, నువ్వెప్పుడొచ్చావు తల్లి?
అమ్మా, నాన్నగారు ఎక్కడున్నారు? అమ్మ ముఖంలో హఠాత్తుగా ఆందోళన ఎందుకు కలిగింది? నాన్నగారు! నాన్నగారు! నాన్నగారు ఎందుకు నన్ను చూసి అలా ముఖం తిప్పుకుని వెళ్ళిపోయారు?
తండ్రిగారి ముఖంపై ఆవేదన చూస్తుంటే అక్కడ ఏదో దారుణమైన సంఘటన జరుగుంటుందనిపిస్తోంది.
అహంకారం మనుషులకు అతిపెద్ద శత్రువు.